దాసు జ్యోత్స్న గురించి వీళ్ళకి ఎలాగైనా నిజం చెప్పాలి అని రౌడీల నుండి తప్పించుకొని పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. దాసు ఏంటి ఇలా పరిగెత్తుకుని వస్తున్నాడు అని పారిజాతం చూసి ఆ దీపాన్ని తోసేసి మరీ బయటికి పరుగులు పెడుతూ దాసు దాసు అని వస్తూ ఉంటుంది. ఇంకా దాసు అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయాసం వచ్చి గుండెల్లో నొప్పి రావడంతో కింద పడిపోతాడు. ఇంకా అలా పారిజాతం బయటికి వచ్చి చూసేసరికి అక్కడ దాసు ఉండడు. అదేంటి ఇప్పుడు ఇక్కడే కదా నేను చూశాను, దాసు ఎందుకు పడిపోయాడు, అసలు ఇప్పుడు లేడేంటి అని ఆలోచిస్తూ పారిజాతం అంటూ ఉంటుంది. ఇంకా అలా ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఏమైంది అని అడుగుతుంటే దాసు వచ్చాడండి, వాడు గుండె నొప్పితో ఇక్కడ పడిపోయాడు, కానీ ఇప్పుడు కనిపించట్లేదు అని అంటూ ఉంటే అలా ఎలా కనిపించకుండా పోతాడు అని అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఒకసారి ఫోన్ చేద్దాం అని దాసుకి కార్తిక్ ఫోన్ చేస్తూ ఉంటే కార్తిక్ ఫో దాసు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎక్కడో తాగి తిరుగుతూ ఉంటాడు. ఆ వెహికల్ సౌండ్లకి ఆ ఫోన్ వినిపించుండట్లే వినిపించలేదేమో అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా రా, నేను దాసుని చూశాను రా, నేను ఎందుకు అబద్ధం చెప్తాను, నా మాట నమ్మండి రా అని పారిజాతం అంటూ ఉంటుంది. ఏదో ఒకటి చేయరా కార్తిక్ అని అంటూ ఉంటుంది. ఎందుకు టెన్షన్ పడుతున్నారు, మన ఇంట్లో ఎలాగో సీసీటీవీ ఫుటేజ్ సీసీటీవీ ఉంది కదా, ఫుటేజ్ చూస్తే సరిపోతుంది అని అందరూ లోపలికి వెళ్తారు. జ్యోత్స్న మాత్రం చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అలా దీప జ్యోత్స్నని గమనించి ఈవిడ ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది, అందరూ సీసీటీవీ ఫుటేజ్ చూడడానికి వెళ్ళారు కదా, మీరు కూడా రండి మేడం అని అంటూ ఉంటే పద వస్తున్నాను అని జ్యోత్స్న టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇంకా అలా జ్యోత్స్న మీద దీపకి డౌట్ వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది.